రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు రథసప్తమి. సూర్యవంశోద్భవుడైన రాముడికి ధూపం సమర్పిస్తూ ఈవేళ మా ఇంటి మహాలక్ష్మి, మా ధర్మపత్ని జన్మదినోత్సవం కూడా ఈవేళ. ఆవిడకి శుభాభినందనలు. ఇలాగే ఈశ్వరానుగ్రహంతో సంపూర్ణ ఆయురారోగ్యాలతో అన్ని శుభాలని పొంది జీవితంలో ముందుకు వెళ్ళాలని పరమేశ్వరుని ప్రార్థిద్దాం. ఆశీస్సులు కూడా అందజేద్దాం.
ఈ ఫోటోలో ఉన్నది మా తల్లిదండ్రులు పుష్యమి గారు, రామలక్ష్మి గారు. వారికి నా పుట్టినరోజు నాడు పాదాభివందనాలండి.
ఆయన మా మామయ్యగారు అసలు పేరేమో నిట్టల సూర్యప్రకాశ్రావు గారు ఆయన. అయితే ఆయన చాలా మంచి కవి గాయకుడు కూడా అనమాట. ఆయన అక్కడ పాలకొల్లులో ఉండేవారు. ఆయన అంటే అల్లూరు రామలింగయ్య వాళ్ళందరికీ సమకాలీకులు ఆయన. ఆయన అక్కడే ఉద్యోగం చేసుకుంటూ సంసారం అంతా ఇక్కడ పిల్లలు వాటిలన్నిటితో ఉండడం వల్ల కూడా ఆయన అక్కడ నాటకాలు, అక్కడ కళారంగంలో అక్కడ వాటిలో చాలా యాక్టివ్గా ఉండేవారు. ఈవేళ వాళ్ళ అమ్మాయికి ఆయన విషెస్ చెప్తూ చిన్న చాలా ఎమోషనల్గా అయ్యి ఆయన చిన్న కవిత రాసుకొచ్చారనమాట. అదంతా మీరు కూడా చూడండి. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆయన అంత ఈ నలుగురు కొద్దిగా పెద్ద సంసారం అంత వాళ్ళందరి పెళ్ళిళ్ళు వాళ్ళన్నిటితో ఉండిపోయి ఆయన అక్కడ ఉండిపోయారు అంటూ ఉంటాను నేను ఆయనతోటి. లేకపోతే మీరు కూడా ఎక్కడో సినిమా గేయ రచయితగానే అక్కడ ఉండి వచ్చేసి ఉండేవారు అండి మా గారు అంటూ ఉంటాను. చాలా అప్పట్లో చాలా కాంపిటీషన్స్ అవి అవుతూ ఉండేవి ఈ సినిమా వాటికి. వాటిల్లో ఆయన చాలా బహుమతులు వస్తూ ఉండేవి అనమాట. ఆయన చెప్తూ ఉంటారు, నాకు మా అమ్మాయి హుషారైన ఆఖరి అమ్మాయి పుట్టినప్పటి నుంచి నా వెలుగు మారిపోయింది అయ్యా శాస్త్రి, మహారాణిలోనే ఉండేది మా అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటారు అనమాట. అమ్మాయి ఆవిడ ఎప్పుడు అలాగే ఉంది. మా ఇంట్లో కూడా చక్కగా అలా తిరుగుతూ మహారాణిలానే వెలుగుతూ ఉంటుంది ఆవిడ. ఆవిడకి చెప్పిన విషెస్ అవన్నీ కూడా చూడండి మీరు, చాలా చక్కగా చెప్పారు ఆయన.
ఈరోజు నా జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఈరోజు నా జీవితాన్ని మలుపు తిప్పినటువంటి రోజు. ఈరోజు నాకు మరో పుట్టినరోజు. ఎందుకంటున్నానంటే, ఈరోజు మా ఉషారాణి పుట్టినరోజు. ఉషారాణి పుట్టినరోజు నా పుట్టినరోజు ఎలా అయిందా అని మీకు అనుమానం రావచ్చు. ఉషారాణి పుట్టిన తర్వాత నా జీవిత గమనం చాలా అద్భుతమైనటువంటి పథంలో నడుస్తోంది. ఉషారాణి జాతకం నా ఈ సుఖమయమైనటువంటి మార్గానికి బాట వేసింది ఆ రోజున. అందుకనే ఉషారాణి పుట్టినరోజు నాకు చాలా ముఖ్యమైనటువంటి రోజు. అయితే మా ఉషారాణికి ఉన్నటువంటి అసౌకర్యం ఆరోగ్యరీత్యా ఉండడం వల్ల అది బయటికి తిరగలేక ఇంట్లోనే కాలక్షేపం చేస్తూ ఉండడం వల్ల మొక్కలతోటే దాని కాలక్షేపం, దాని సాన్నిహిత్యం, దాని అనుబంధం సాగుతోంది. ఈరోజు ఉదయమే ఉషారాణికి శుభాకాంక్షలు తెలియచేశాను పుట్టినరోజు సందర్భంగా. తర్వాత తాను రథసప్తమి కదా ఈరోజు, తన రథసప్తమి పూజ తన టెర్రస్ మీద ఉన్న గార్డెన్లో మొక్కల మధ్య ఎండలో నిలబడి చేసుకుంటూ ఉండడం చూశాను. అది నాకెంతో ముచ్చటైంది. ఉషారాణి మొక్కల ప్రేమికురాలు. ఆ సన్నివేశం చూడగానే నా మనసులో మెదిలిన భావాలు అక్షర రూపాన్ని దాల్చాయి. అది మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. నేనేం రాశానంటే, చెట్లే మీ లోకం, తోట మీ ఆవాసం. చెట్లే మీ లోకం, తోట మీ ఆవాసం, పరితపిస్తారు వాటి కోసం, పరిశ్రమిస్తారు అహర్నిశం, ఆనందిస్తారు చూసి వాటి హాసం.
మళ్ళీ చదువుతా. చెట్లే మీ లోకం, తోట మీ ఆవాసం. పరితపిస్తారు వాటి కోసం, పరిశ్రమిస్తారు అహర్నిశం, ఆనందిస్తారు చూసి వాటి హాసం. ఆ తరులు మీ సహచరులు, మీకది వ్యావృత్తి, మీకు అదే వ్యావృత్తి, మీకవి అందిస్తాయి ఆరోగ్య సంపత్తి. చల్లని గాలి, చక్కని నీడ, మీకెప్పుడూ తోడు నీడ. చల్లని గాలి, ఆ చెట్ల మధ్య వీచే చల్లని గాలి, చక్కని నీడ, మీకెప్పుడూ తోడు నీడ. ఎప్పుడూ ఇలాగే ఉండాలి సుమా, అదే మీ ఆరోగ్యానికి ధీమా. ఇదే నేను ఈ రోజున చెప్పదలుచుకున్నది. ఉషారాణికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తున్నాను. సెలవు.
ఇప్పుడు మా
గార్డెన్లో
టెర్రస్ గార్డెన్లో రథసప్తమి పూజ చేయడానికి అంతా సిద్ధం చేసుకున్నాం. ఇక్కడ కూర్చుని
చిక్కుడుకాయలతో రథం చేసాము. ఇంకా అన్ని ఏర్పాట్లు చేసుకుందాం. ఇక్కడే ప్రత్యక్ష సూర్యనారాయణుడు ఉంటాడు కదా, ఇక్కడే చేసుకుందాం ఆయనకని చెప్పి ఇక్కడ ఏర్పాట్లు చేసుకున్నాము. రండి చూద్దాం పూజ.
శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీక్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరఋతౌ మాఘమాసే శుక్లపక్షే సప్తమ్యాం రథసప్తమి మహాపర్వదిన పుణ్యకాలే భౌమమాసే శుభనక్షత్రే శుభయోగ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ కౌణిసగోత్రః వెంకట శివరామ సుబ్రహ్మణ్య శాస్త్రి శర్మ నామధేయః ధర్మపత్ని సమేతః శ్రీమతః కౌణిసగోత్రస్య వెంకట శివరామ సుబ్రహ్మణ్య శాస్త్రి శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఆరోగ్యైశ్వర్య ఆశీర్వదేశ విసూచికాం కరుణారూపాంతర్జన నివారణ సిద్ధ్యర్థం అస్య దేశస్య సర్వతోముఖాభివృద్ధి సిద్ధ్యర్థం సర్వజనితార్థం సర్వజన సుఖార్థం సనాతన పరిరక్షణార్థం తద్ధర్మ వైర్వినాశనార్థం అస్య కుటుంబస్య సంకల్ప కార్యక్రమ సిద్ధ్యర్థం అస్య కుటుంబస్య సంపూర్ణారోగ్య సిద్ధ్యర్థం ధర్మపత్ని సంపూర్ణారోగ్య సిద్ధ్యర్థం మమ శరీరే వర్తమాన వర్తిష్యమాన వాతపిత్తకపోద్భవనానాది కారణ నిమిత్తస్య జర క్షయ పాండు కుష్ఠశూలాతిసార ధాతుక్షయ పురాణమేహ భగంధరాది సమస్త నివారణార్థం భూత బ్రహ్మ అత్యాది సమస్త పాప నివృత్త్యర్థం క్షిప్రమేవ శరీరారోగ్య సిద్ధ్యర్థం హరిహర బ్రహ్మాత్మకస్య మిత్రాది ద్వాదశనామాధిపతస్య అరుణాది ద్వాదశ మాసాధిపత్య ద్వాదశావరణ సాహిత్య త్రయీమూర్తేర్భగవత శ్రీ ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి పరబ్రహ్మణ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ సూర్యనారాయణ స్వామి దేవతాబుద్ధిస్య సంభవిద్భిः ద్రవ్యైः సంభవిత నియమేన సంభవిత ప్రకారేణ పురుష సూక్త విధానేన యావశక్తి జ్ఞానావాన షోడశోపచార పూజాం కరిష్యే.
ఉత్తరాయణే శుక్లపక్షే సప్తమ్యాం కాలే.
ఆదౌ నిర్విఘ్న ప్రసమాప్త్యర్థం గణాధిపతి పూజాం కరిష్యే. నాకు నీళ్ళు పోయినా.
గణాధిపతి పూజాం కరిష్యే. ఆలో నిర్విఘ్న ప్రసమాప్య గణాధిపతి పూజాం కరిష్యే. తరంగ కలశారాధనం యామి. నవరత్నగజసింహాసనం సమర్పయామి. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. నాలుగు ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం ఆపోష్టామ యోగహస్తాన ఊర్జేదరాతన మహేరణాయ చక్షసే యోవస్యవతమో రసః తస్య భాజయతే అనవసతే రోమాతరः తస్మారంగమామవ శక్షణదాపో జనరాజ శ్రీ మహాగణాధిపదేవతాభ్యాం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రయుగ్మార్థం అక్షతాం సమర్పయామి. రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో గణాధిప. శ్రీగణాధిపదేవతాభ్యాం నమః. పునః పూజాం సమర్పయామి. ఛత్రం ఆచ్ఛాదయామి. చామరం మీజామి. విజ్ఞాపనం మీజామి. సమస్త రాజోపచార దివ్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. శ్రీమహాగణాధిపదేవతాభ్యో నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థం పునరాగమనాయ చ గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. శ్రీ గణాధిపదేవతాభ్యో నమః. యథాస్థానం ప్రవేశయామి. పునరాచమ్య. ఓం అస్మిన్ బింబే సపరివార సమేత పద్మిని ఛాయా ఉషా సమేత సవితృ సూర్యనారాయణ స్వామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం యోక్పుచ్చేమ సూర్యముచ్చరంతమనుమతే మృడయాన స్వస్థమృతమయ ప్రాణమృతమావ ప్రాణానాస్థానమోపయే ఆవాహితో భవ స్థాపితో భవ సుప్రసన్నో భవ సుప్రసన్నో భవ వరదో భవ. ధ్యాయేత్ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజానన సన్నివిష్టః కేయూరవాన్ మకటకుండలవాన్ కిరీటీహ మయవపుత్రుతశంఖచక్రः అరుణోరుణ పంకజే నిషణ్ణः కమలే భీతివరౌ కరైర్దదానः స్వరుచాహితమండలస్త్రినేత్రో రవిరాకల్పశాతకులోవతాన్నः పద్మాసనः పద్మకరः పద్మగర్భసముద్యుతిः సప్తాశ్వः సప్తరజ్జుశ్చ ద్విభుజः స్యాత్ సదా రవిः. ఓం శ్రీ ఛాయా ఉషా పద్మిని సమేత సూర్యనారాయణమూర్తి పరబ్రహ్మణే నమః. ధ్యాయామి. తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః సమృతం వృషదాజ్యం సమృతం వృషదాజ్యం పశుగుస్తాగిశ్చక్రే వాయవ్యాన్ ఆరణ్యా గ్రామ్యాశ్చయ కుంకుమాగర్ కస్తూరి సుగంధోశ్చందనాదిభిः రక్తచందన సంయుక్తం గంధం గృహ్ణీష్వ భాస్కర. ఛాయా ఉషాపత్ని సమేత సూర్యనారాయణమూర్తి పరబ్రహ్మణే నమః. దివ్యశ్రీచందనం సమర్పయామి. గంధస్యోపరలంకారార్థం హరిద్రా కుంకుమం సమర్పయామి. నమస్కరోమి. తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః రుచస్సామాని జజ్ఞరే చందాగుంసి జజ్ఞరే తస్మాత్ యదిస్తాత్మాదజాయత రక్తచందన మిశ్ర అక్షతాశ్చ సుశోభన మయా దత్తం గృహాణత్వా వరదో భవభాస్కర శ్రీ ఛాయా ఉషాపత్ని సమేత సూర్యనారాయణమూర్తి పరబ్రహ్మణే నమః. అక్షతాం సమర్పయామి. తస్మాదశ్వాజాయంత ఏకేశో భయాదతః భావోహ జజ్ఞరే తస్మాత్ తస్మాత్ జాతా అయావయः జపాకరంబ కుసుమో రక్తోత్పలయుతాని చ పుష్పాణి గృహ్యతాం దేవ సర్వకామప్రదో భవ శ్రీ ఛాయా ఉషాపత్ని సమేత సూర్యనారాయణమూర్తి పరబ్రహ్మణే నమః. నానావిధపత్రపుష్పాణి పూజయామి. ఓం మిత్రాయ నమః. పాదో పూజయామి. ఓం రమయే నమః. జంఘే పూజయామి. సూర్యాయ నమః. జానుని పూజయామి. అఖగాయ నమః. ఊరుం పూజయామి. హిరణ్యగర్భాయ నమః. ఓం కటిం పూజయామి. ఓం పూష్ణవే నమః. గుహ్యం పూజయామి. ఓం మరీచయే నమః. నాభిం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః. జఠరం పూజయామి. ఓం సవిత్రే నమః. హృదయం పూజయామి. ఓం అర్కాయ నమః. స్తనౌ పూజయామి. ఓం భాస్కరాయ నమః. కంఠం పూజయామి.
ఓం ఆర్యమ్నే నమః స్కందో పూజామి. ఓం హంసాయ నమః హస్తో పూజామి. ఓం హస్కరాయ నమః ముఖే పూజామి. ఓం ప్రజ్ఞే నమః నాసికాం పూజయామి. ఓం జగదేకచక్షవే నమః నేత్రాణి పూజయామి. ఓం భానవే నమః కర్ణో పూజయామి. త్రిగుణాత్మధారిణే నమః లలాటం పూజయామి. ఓం విరించి నారాయణాయ నమః జరః పూజామి. తిమిరనాశనే నమః సర్వాణ్యంగాని పూజ. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః అంగం పూజయామి. సర్వాణ్యంగాని పూజయామి. ద్వాదశనామ పూజ. ఓం ఆదిత్యాయ నమః. ఓం దివాకరాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం ప్రభాకరాయ నమః. సహస్రాంశమాయ నమః. త్రిలోచనాయ నమః. హరిదశ్వాయ నమః. విభావసవే నమః. దినకరాయ నమః. ద్వాదశాత్మనే నమః. త్రిమూర్తయే నమః. సూర్యనారాయణాయ నమః. ద్వాదశనామభి పూజాం సమర్పయామి. అదష్టోత్తర పూజ. విజ్ఞాయ నమః అనంతాయ నమః వినాయ నమః విశ్వరూపాయ నమః విద్యాయ నమః ఇంద్రాయ నమః భానవే నమః ఇందిరామందిరాప్తాయ నమః వందనీయాయ నమః ఈశాయ నమః సుప్రసన్నాయ నమః సుప్రసన్నాయ నమః సుశీలాయ నమః సువర్చసే నమః సుప్రదాయ నమః వసవే నమః వాసుదేవాయ నమః ఉజ్వలాయ నమః స్వరూపాయ నమః ఊర్ధ్వగాయ నమః వివస్వతే నమః ఉద్యత్కిరణ జాలాయ నమః శ్రీకేశాయ నమః ఊర్జస్వలాయ నమః వీరాయ నమః నిర్జరాయ నమః జాయాయ నమః ఊర్ధ్వయాభాయ రూపయుక్తసారథే నమః ఋషివంద్యాయ నమః ఋగ్గంధాయ నమః వృక్షచక్రచరాయ నమః రుస్వభావచిత్తాయ నమః నిత్యసుతాయ నమః రుకారామృతక మాతృకావర్ణరూపాయ నమః ఉజ్జలతేజ నమః వృక్షాదేనాథమిత్రాయ నమః పుష్కరాక్షాయ నమః ఉక్తదంతాయ నమః శాంతాయ నమః కాంతిదాయ నమః ఘనాయ నమః కనకనకభూషాయ నమః సత్యోదాయ నమః దునితాఖిల సాహిత్యాయ నమః సత్యానంద స్వరూపిణే నమః పవిత్రప్రదాయ నమః ఆత్మశరణ్యాయ నమః ఏకాకినే నమః భగవతే నమః సృష్టిస్థిత్యంతకారణే నమః ఓం గుణాత్మనే నమః గుణభృతే నమః బ్రహ్మతే నమః బ్రహ్మణే నమః ఐశ్వర్యాయ నమః సర్వాయ నమః హరితేశ్వరాయ నమః గౌరయే నమః దిశదిక్సం ప్రకాశాయ నమః భక్తవస్యాయ నమః ఓజస్కరాయ నమః జైనే నమః జగదానందాయ నమః జన్మ మృత్యు జరావ్యాధి వర్జితాయ నమః ఔచ్ఛస్థాన సమారూఢ రథస్థాయ నమః అసురాలయ నమః కమనీయనాకరాయ నమః జాబ్జవల్లభాయ నమః అంతర్బహిప్రకాశాయ నమః అచింత్యాయ నమః ఆత్మరూపిణే నమః ఆత్మా అచ్యుతాయ నమః అమరేశాయ నమః పరస్మై జోషాయ నమః భాస్కరాయ నమః రవయ నమః హరయ నమః పరమాత్మనే నమః తరుణాయ నమః వరేణ్యాయ నమః గ్రహాణామదే నమః భాస్కరాయ నమః ఆదిమధ్యాంతరహితాయ నమః జ్యోతిర్ప్రదాయ నమః సకల జగదాంబరే నమః సూర్యాయ నమః కవయాయ నమః నారాయణాయ నమః పరేశాయ నమః తేజోరూపాయ నమః శ్రీ హిరణ్యగర్భాయ నమః శ్రీ సంపత్కరాయ నమః ఐం ఇష్టార్థదాయ నమః ఓం అనుప్రసన్నాయ నమః శ్రీమతే నమః శ్రేయసే నమః భక్తకోటి కోట్లప్రదాయ నమః నిఖిలాగమ వేద్యాయ నమః నిత్యానందాయ నమః శ్రీ సూర్యనారాయణాయ నమః ఛాయా ఉషా పద్మిని సమేత సూర్యనారాయణమూర్తి పరబ్రహ్మణే నమః. స్తోత్రశతనామావళి పూజాం సమర్పయామి. చెప్పు ఇప్పుడు. వినతా తనయో దేవః సర్వసాక్షి జగత్పతిః సప్తాశ్వ సప్తరజ్జుశ్చ అరుణో మే ప్రసీదతు. నమః పంకజహస్తాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ భాస్కరాయ నమో నమః. నమస్తే పద్మహస్తాయ నమస్తే వేదమూర్తయే నమస్తే దేవదేవేశ నమస్తే సర్వకామద. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యనారాయణమూర్తి తండ్రి ప్రత్యక్ష దైవమా సర్వకాల సర్వావస్థలందు
గోవింద.
సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి సనాతన ధర్మం పెరడి వెళ్ళి వేసి సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
ఇలా మేము ప్రకృతి ఒడిలో పువ్వుల పరిమళాల మధ్యలో చక్కగా అష్టోత్తరం పూల సజ్జలో పూలు అయిపోతే చక్కగా పక్కనే ఉన్న కుండీలోంచి పూలు తీసేసుకుని పెట్టుకున్నాను. నాకు చాలా ఆనందాన్ని కలిగించింది ఆ విషయం మాత్రం. చాలా హ్యాపీగా అనిపించింది. రథసప్తమి రోజున పుట్టానని నాకు ఉషారాణి అని పెట్టారు పేరు. మా అమ్మగారి ఆశీస్సులతో చక్కగా జరిగింది ఇవాల్టి పుట్టినరోజు పూజ, రథసప్తమి పూజ అన్నీ కూడా మా గార్డెన్లో చాలా అద్భుతంగా జరిగాయి. ఈరోజు నాకు birthday wishes చెప్పిన వాళ్ళందరికీ ఎంతో ప్రేమతో కాల్ చేసి ఇంటికి వచ్చి అందరూ చెప్పినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అందరికీ చాలా చాలా thanks అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.